తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల వ్యాప్తంగా టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. బ్రహ్మదేవం పంచాయతీలో జరిగిన కార్యక్రమంలో టీడీపీ తిరుపతి పార్లమెంట్ గౌరవాధ్యక్షుడు కొత్తపల్లి రమేష్ కుమార్ టీడీపీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించారు. మండల టీడీపీ కార్యక్రమంలో జరిగిన ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ టీడీపీ జెండా ఆవిష్కరించారు.
సైడ్ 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 బుజ్జన సైడ్.
అందరూ పాల్గొంటారు రెండు ముఖ్యంగా ఉండే వాళ్ళందరూ స్టేజ్.
అందరూ క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
చాలా శుభదినం. ఎందుకంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కొన్ని వర్గాలకే రాజ్యాధికారాన్ని పరిమితం చేసి అట్టట్టు వర్గాలను దూరం చేసినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ప్రజల యొక్క కష్టాలు చూసి అభివృద్ధి ఫలాలకి దూరంగా ఉన్న సందర్భంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని ఆవిర్భవించి ఆవిర్భవించిన తొమ్మిది నెలలకే పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లి అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ప్రపంచంలో ఒక స్వర్గీయ ఎన్టీ రామారావు గారి గారికే చెల్లింది, కానీ ఇంకే ఒక్కరికి కూడా చెల్లదు ఆ రికార్డు. ఎందుకంటే ఆ రోజు కొన్ని వర్గాలకే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో కొన్ని వర్గాలకే రాజ్యాధికారాన్ని పరి పరిమితం చేసింది. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత బీసీలకు కానీ ఎస్సీలే కానీ నూతన నాయకత్వాన్ని తీసుకొని వచ్చి ప్రజలకి దగ్గరగా ప్రజా పరిపాలన అందించారు. అదేవిధంగా మండల వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలకు ముంగిటికే ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పేదల పక్షాన పోరాటాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ప్రజల్లో ఉంటూ ఈరోజు రాష్ట్ర పరిపాలనలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల పక్షాన ప్రజా పరిపాలన ముందుకు తీసుకొస్తున్న తరుణంలో మన యొక్క అభిమాన మన శాసనసభ్యులు సర్వేపల్లి ముద్దుబిడ్డైనటువంటి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మన ప్రాంతంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈరోజు అభివృద్ధిని సర్వేపల్లిలో ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి.
నరకాసుర పాలన పోయి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల పాలన వచ్చిందంటే దానికోసం ఈరోజు పండగ వాతావరణంగా జరుపుకుంటూ ఊరు వాడ వాడ వాడలా ఈరోజు టీడీపీ జెండా రెపరెపలాడుతూ ఎగరవేస్తూ సంబరాలు జరుపుకుంటున్న తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన రోజు నుంచి కూడు గూడు గీడ బట్ట నినాదంతో వచ్చి అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఆ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పార్టీ స్థాపించి ఒక దేశ విదేశాల్లో ఆంధ్రులంటే ఒక గౌరవం తెచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారికి మనం ఎంతో రుణపడినామని చెప్పి తెలియజేసుకుంటూ ఆ పెద్ద ఆయన రామారావు గారు స్థాపించిన పార్టీని ఈ రోజు ముందుకు తీసుకుపోతూ అభివృద్ధి ప్రదం నడిపిస్తున్నటువంటి రథ సారథి నారా చంద్రబాబు నాయుడు గారికి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో మన నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈరోజు ఎమ్మెల్యేగా అభివృద్ధిని పరిగెత్తిస్తున్నారు. ఇదే కాక మన ముత్తుకూరు మండలానికి కూడా అన్ని విధాలుగా కూడా అభివృద్ధి ముందుకు నడిపిస్తున్నారు ఈరోజు ఎమ్మెల్యే గారు. అందువల్ల ఈరోజు జరిగేదంటే ప్రజలు కూడా ఈ పండగ వాతావరణంలో భాగస్వాములు అయ్యి రాష్ట్ర అభివృద్ధికి ముందుకు రావాలని కోరుకుంటూ.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ ఈ పతాక ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా మన నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ తెలుగు జాతిని, తెలుగు రాష్ట్రాన్ని బాగుపరచాలనే ఒక సదాశయంతో తనకు ఎంతో ఆదాయాన్ని, కీర్తిని ఆర్జించబెట్టినటువంటి తెలుగుదేశం ఆర్జించబెట్టిన సినిమా రంగాన్ని వదిలిపెట్టి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగుదేశం పార్టీని స్థాపించి రాష్ట్ర వ్యాప్తంగా నిద్రాహారాలు మాని వీధులలోనే ఆయన స్నానం కానీ ఆహారాలు తీసుకోవడం కానీ చేస్తూ చైతన్య రథం మీద ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద పర్యటించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొంది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు యొక్క అడుగుజాడల్లో ప్రభుత్వంలో రెండు రూపాయల కిలో బియ్యం అయితేమి, ఉచితంగా వ్యవసాయదారులకు కరెంట్ అయితేమి, వృద్ధాప్య వికలాంగ వితంతు పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే మనం సాధించుకున్నాం. అటువంటి పార్టీని మనం కాపాడుకోవాల్సిన అవసరం, నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ, ఈ పార్టీ సంక్షేమం చేసే పార్టీ, అభివృద్ధిని చేసే పార్టీ. చెప్పను కానీ కొన్ని పార్టీ ప్రత్యేకించి కొన్ని పార్టీ వాళ్ళు ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి, ఈ రాష్ట్రంలో సంపద కొల్లగట్టడానికి తప్ప పేద ప్రజల యొక్క బాగోగులు పట్టించుకున్న దాఖలాలు ఏనాడు లేవు. అదేవిధంగా వారి తర్వాత ఈ పార్టీని కాపాడుకుంటూ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కీర్తిని ప్రపంచ దేశాల్లో కానీ అన్ని దగ్గరలా ఖ్యాతి పొందేట్టుగా చేసింది మన ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. వారి యొక్క విశేష కృషితో ఈరోజు పార్టీ నిలబడగలిగింది. అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అమలుపరచడంతో అమలుపరచడంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో పరిపాలనలో ఆ ప్రభుత్వం చేసిన ఎన్నో దుష్ట చర్యలు, దుష్ట చేష్టలు ప్రజలను ఇబ్బంది పెట్టి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టి ఒక రాక్షస పరిపాలనను ఆ ప్రభుత్వం చేసింది. కానీ అటువంటి ప్రభుత్వాన్ని కూకటి వేళ్ళతో కూడా పెకలించేదానికి లోకేష్ బాబు నడుం కట్టారు. ఆయన దాదాపుగా నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజలందరినీ కలిసి కష్టసుఖాలు తెలుసుకొని ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికోసంగా లోకేష్ బాబు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రయత్నం చేయడం జరిగింది. వచ్చిందే విధంగా అనుకున్న విధంగా గత ప్రభుత్వం పెన్షన్ పెంచాలంటే నాలుగు సంవత్సరాలు టైం తీసుకున్నారు. కానీ మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తా అన్నారు. రాగానే జూలైలో పెన్షన్ ఇస్తూ గత మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. మన సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మన ప్రియతమ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు.